మేడారం జాతరతో పాటు ఇప్పుడు వచ్చేది వేసవి కాబట్టి ప్రజలకు త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు గాంధీనగర్ గ్రామ శివార్లోని మిషన్ భగీరథ కార్యాలయంలో మిషన్ భగీరథ ఎండోమెంట్ డిఆర్డీఓ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి అనంతరం మిషన్ భగీరథ ప్లాంట్ను పరిశీలించారు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అనంతరం వారు మాట్లాడారు. వచ్చేది వేసవికాలం, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నందున ఎక్కడైతే నీళ్లు పోకుండా సమస్య ఉందో వాటిని వెంటనే పనులు పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు.
వాళ్ళ కోటంచ బుగులోని జాతర పెద్ద దేవాలయాలున్నాయి, సమ్మక్క సారలక్కల లింకుతో సంబంధం ఉన్న దేవాలయాలున్నాయి. అవన్నిటి కూడా లింక్ రోడ్లన్నీ కూడా పూర్తి చేయాలని ఈరోజు మరి రివ్యూ చేశాం. ములకలపల్లి కానీ, అదేవిధంగా పూరెడిగుట్ట చిట్యాల మండలం వెంచరామి కానీ, కమలాపురం కానీ, గుర్రంపేట కానీ, అదేవిధంగా తిరుమలగిరి శాయంపేట మండలంలోని జోగంపల్లె దగ్గర ఈ జాతరలన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతోని, పిఆర్తోని, ఇరిగేషన్ వాళ్ళతోని, ఏమేమి అవసరం ఉంటుందో ఎలక్ట్రిసిటీ వాళ్ళతోని అన్నీ కూడా రివ్యూ చేసి ఆ అవసరాలను బట్టి నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పడం జరిగింది.